బండి మనదిరా, డీజిలు మనదిరా, శ్రమ మనదిరా, నిరతము పనిరా. నీ బండి మీద హక్కు వాడికేలరా, ఎన్నాళ్ళు ఈ దోపిడీ కాపరా, డ్రైవర్ల బ్రతుకంతా ఆగమాయరా. రాపిడోడు రక్తం తాగే ఓ డ్రైవర్ అన్న, ఓలావాడు హౌలా చేసే, ఊబరోడు ఊపిరి తీసే ఓ డ్రైవర్ అన్న, ఎన్నాళ్ళు ఈ ఊడిగము? పక్క రాష్ట్ర పోడు కళ్ళవట్టి అడుగుతా ఉంటే, నెత్తి మీద మొట్టికాయ కొట్టినా కదలవేంది? రోడ్డు పక్క బండాపితే ఫోటోలు కొట్టబట్టే, పైసలెన్ని తెచ్చినవని ఇంటామె తిట్టబట్టే. ఇంకెన్ని నాళ్ళు ఈ బతుకు ఆరాటం, ఇకనన్నా తిరగబడు చెయ్యరా పోరాటం.